నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అభయ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 3 నెలల పాటు ఉచిత కుట్టు శిక్షణ తరగతులు శిక్షణ పూర్తయినందున మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. 34 మంది మహిళలకు ఉచిత శిక్షణతో పాటు సర్టిఫికెట్స్, సబ్సిడీతో కూడిన మిషన్స్ అందజేశారు. పెద్దపల్లి జిల్లా sultanabad మండలం గర్రెపల్లి గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై వారికి మిషన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, మహిళలు ఇలాంటి కుట్టు శిక్షణ శిబిరాల్లో పాల్గొని మెరుగైనటువంటి జీవితాన్ని సాధించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో sultanabad MPP Ponnamaneni Balajirao, MPDO Divyadarshan Rao, Abhaya foundation వ్యవస్థాపకులు సుంకు బాలచంద్ర, గర్రెపల్లి ఎంపీటీసీ పులి అనూష, గర్రెపల్లి మాజీ సర్పంచ్ విరగొని సుజాత రమేష్ గౌడ్, కోఆర్డినేటర్ అరుణ, ట్రైనర్ స్వప్న, కాంగ్రెస్ నాయకులు కల్లపల్లి జానీ తదితరులు ఉన్నారు.
మోడర్న్ డ్రెస్లకు వాల్యూ ఉంది. మనం ఎంత బిజినెస్ చేసినా, ఎంత చేసినా కూడా ఇప్పుడు మళ్ళీ షాప్లో, ఎందుకంటే అంతకుముందు మనం గుడ్డ తీసుకొని కుట్టిస్తాం ఇది వెనకట. ఇప్పుడు ఆ రోడ్డు కర్ణాటక పోతే ఇప్పుడు పిల్లలు కూడా ఎవరు చూసినా చక్కగా షాపు కూడా కొనుక్కొచ్చుకున్నారు. పండుగ రెడీమేడ్ డ్రెస్.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం.
ఇటు ముగ్గురు ఉండండి. దగ్గర దగ్గర దగ్గర.
తీసుకో.
ఇలా. మిగతా వాళ్ళు చప్పట్లు కొట్టచ్చు. మిషన్ కూడా పట్టుకోవచ్చు.
అలాగే తప్పకుండా కూడా ఇది మహిళలకు సంబంధించిన కార్యక్రమం. పెద్దలు అది ఇంత రిస్క్ తీసుకొని బాలచందర్ గారికి ముఖ్యంగా నేను వారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. ఇది ఒక యజ్ఞం, ఒక గర్రెపిల్లితోటి ఆగిపోయింది కాదు. గత చాలా సంవత్సరాల నుంచి కూడా వారి ద్వారా వివిధ రాష్ట్రాల్లో పట్ల ముఖ్యంగా బలుగు బలహీన వర్గాలకు, మహిళలకు, ఇంకా ఏదైతే పూర్తిగా ఏమీ లేని సందర్భంలో వారికి అభయం హస్తం అనే అభయం అందించాలనే ఆలోచనతో అభయ ఫౌండేషన్ ద్వారా వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇంత మంచిగా మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ గారు అనుష గారు, నిత్యం మీ మధ్యలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ సుజాత మేడం గారు, అదేవిధంగా మా ఎంపీడీఓ గారు, మిత్రులు ఇంతకుముందు ఇక్కడ సింగిల్ విండో చైర్మన్గా చేసినటువంటి జానీ గారు, ఎక్స్ ఎంపీటీసీ వెంకటేశ్వర గారు, అదేవిధంగా మీకు ట్రైనప్ చేసినటువంటి మీ కృషికి వీళ్ళందరూ కూడా దోహదం చేసి 90 డేస్ మీ ఎంబడి ఉన్నటువంటి మా చెల్లెలిద్దరికి, అదేవిధంగా మేడం గారికి అందరు కూడా పేరు పేరున అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. నిజంగా కూడా మాకు రోజ్గార్ స్కీమ్ లో కొంత మిస్ అయిపోయినాము. ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ ఏదైతే ఉందో, స్కిల్ డెవలప్మెంట్ కింద 1 కోటి రూపాయలు మేము దానికి అలాట్ చేసి అక్కడ మండల ఆఫీసు ముందుగా ఉన్నటువంటి ఏదైతే క్వార్టర్స్ ఉన్నాయో అవి తీసేసి ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలని ఒక నాకు కోరికగా ఉండే, కానీ ఆ స్కీమ్ ఏదైతే ఉందో కొంత ఆ ఫండ్స్ ల్యాప్స్ అవ్వడం మూలన నేను చేయలేకపోయినా. దాంట్లో ఒకటే కాదు, ఒక స్టిచ్చింగే కాదు, ఏదైతే బీద వర్గాలు ఉన్నటువంటి మోటార్ వైండింగ్ కానీ, ఫ్రిడ్జ్ రిపేర్స్ కానీ, ఇంకా సెల్ రిపేర్ కానీ, ఇట్లా రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి. కాబట్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ కింద ఇవన్నీ తీసుకుని ఒక కొడుకు కింద ఇందాక మా సార్ అంటా ఉన్నారు, వీళ్ళు ఎట్లా అప్డేట్ చేస్తే బాగుంటుంది, ఒక రూమ్ ఉంటే బాగుంటుంది ఒక ఆలోచన వాళ్ళు చేసినారు. కానీ మీరు ఒకసారి గతంలో ఉన్నటువంటి డిపిఆర్ కనుక చూసినట్టయితే 1,20,00,000 తోటి ఒక ప్లాన్ అప్ చేసినాము. కానీ ఆ నిధులు ఏవైతే ఉన్నాయో మేము వచ్చే వరకు డిలే అయింది, ఆ నిధులు మనకు రాకుండా పోయినాయి. అయినా మేము ఉన్నా లేకున్నా ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు ఇందాక చెప్పినారు, మళ్ళీ వారి దృష్టి కూడా తీసుకెళ్తాం. నేను ఉన్నా లేకున్నా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు వీళ్ళందరూ కూడా ఉంటారు కాబట్టి వారి దృష్టి కనుక తీసుకుపోయినట్టయితే sultanabad కానీ
గర్రెపల్లి గ్రామంలో గత 3 నెలల నుండి ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి వివిధ రకాల డిజైన్ ఏదైతే ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మరి డిజైన్ అనే ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది ప్రపంచవ్యాప్తంగా. ఇలా మనం కరీంనగర్ వెళ్ళినా హైదరాబాద్ వెళ్ళినా షాపు పోయి కొనుక్క రావడం అనేది తగ్గి ఏం షాపులు అమ్మా అంటే షాపులో పోయి ఇప్పటి పిల్లలైతే వాళ్ళ అమ్మని కానీ నాన్నని కానీ చక్కగా చేయబట్టుకొని చక్కగా అలాగే తీసుకుపోతారు. మాంగళ్య ఇంకో షాపులో ఫస్ట్ ఇక్కడ పోయినాకనే అక్కడి నుంచి తర్వాత సంగతి. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని దేశవ్యాప్తంగా 23 రాష్ట్రాలు పర్యటించి మరి అలా మన పెద్దపల్లి జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పెద్దపల్లి నియోజకవర్గం sultanabad మండలం గర్రెపల్లి గ్రామాన్ని ఎంచుకొని మా సోదరిమణులకు నేర్పించడం కోసం మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి బాలచంద్ర స్వామీజీ గారికి నిజంగా కూడా వారికి నా తరఫున, నియోజకవర్గ ప్రజల తరఫున, మా గర్రెపల్లి గ్రామ పక్షాన మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇప్పుడే చెప్పిండ్రు 10 కోట్లు ఖర్చు పెట్టి, 10 కోట్లు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకొని చాలా రాష్ట్రాలలో ఎవరైతే మరి మిషన్ శిక్షణ ఇచ్చి ఉచితంగా మిషన్ సప్లై చేసి వాళ్ళని నేర్పించడం కోసమే 10 కోట్లు ఖర్చు పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి మీరందరూ కూడా ఇంతకుముందే సోదరు చెప్పింది, మేమంతా కూడా మేమందరం ఓలకోలు చాలా మంది పరిచయం లేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ 3 నెలల నుండి మేము ఓలకోలకు పరిచయం ఏర్పడి చాలా దగ్గరైనాం. మళ్ళీ మేము ఎక్కడోళ్ళు అక్కడ ఉండాలంటే ఇబ్బంది అవుతా ఉందని చెప్పి పాపం తన ఆవేదన వ్యక్తం చేసింది సోదరి. అంటే అది నిజంగా కూడా వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు నేను మీరు చేసినటువంటి డిజైన్ కానీ, మీరు డ్రెస్సులు కుట్టినటువంటి డ్రెస్సులు కానీ అవన్నీ కూడా చూసాను నేను. అంటే నాకు కూడా అనిపించింది ఇంత తొందరగానే ఈ 3 నెలలనే. అందుకే అడిగిన అంతకుముందు మీకు మిషన్ టచ్ ఉందా అని. అంటే మీరు అందరూ కూడా మా మీరు ఏదంటే చెప్పారు. కానీ 3 నెలలుగా నేర్చుకొని మరి ఇంత గొప్పగా అంటే మిషన్ కుట్టడం వస్తుంది. కానీ నేను అక్కడ మీ నైపుణ్యం ఏంటంటే మీ పేర్లు రాసి ఉన్నాయి వాటి మీద రాసి ఉంటే అంటే కటింగ్ చేసి కుట్టడం అనేది గొప్పతనం. కుడితే 4 రోజులు కుడితే మాకు కూడా వస్తుంది, కానీ కటింగ్ చేసి రాదు. కటింగ్ చేయడం అనేది పెద్ద విద్య. ఇప్పుడు ఇంతమంది మీరు నేర్చుకునే కరీంనగర్లో టైలర్లు ఉంటాయి. కరీంనగర్లో ఉన్న టైలర్లు 100 నుంచి 200 ఉంటాయి టైలర్లు. కానీ ఇప్పుడు ఏమైనా బొట్టెకైనా నాకు తెలియదు ఇప్పుడు వచ్చింది. అయితే ఇప్పుడు ఆ టైలర్ల దగ్గరికి పోవాలంటే ఒక 2-3 టైలర్లు తెలుసు నాకు, కరీంనగర్లో, మిగతా తెలియదు. అంటే దానికి ఒక గుర్తింపు వస్తే రేపు మీరు కూడా అటువంటి ఒక చిన్న డిక్కీలో పెట్టుకొని ఓ 2 మిషన్లు పెట్టుకొని ఒక ఇద్దరు గర్రె పిల్ల కూడా మీ డిజైన్ కుడితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి వెళ్ళడం జరిగింది. మీరు కరీంనగర్లో పెద్దపల్లి sultanabad పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఒక హోటల్ పెడతారు ఒక యజమాని. హోటల్ పెడితే హోటల్ అద్దాల మేడలు పెట్టని, ఏసీ పెట్టని, ఎంత పెద్దగా పెట్టని, అందులో మాస్టర్ అంటే వంట వండే నైపుణ్యాన్ని బట్టి, ఆ తినే వంట వండినాక తినే రుచులను బట్టి టేస్ట్ మంచిగా ఉంటే ఆ ఒక్కడు ఇంకా 10 మంది చెప్తాడు, ఫలానా హోటల్ పోయినా అక్కడ బాగుంది, మనం అక్కడికే పోదాం అని చెప్పి. అట్టే ఇవాళ మీరు నేర్చుకున్నారు. రేపు మీరు దీన్ని ఇట్టే కంటిన్యూషన్ చేసి మీరు చిన్న టైలర్ పెట్టుకొని నడుపుకున్నప్పుడు ఏమవుతుంది, మీ దగ్గరికే ఎక్కడెక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకోటి మన గురువారు చెప్పినట్టు మీరు నిజంగా మన నియోజకవర్గానికి సంబంధించి ఏదైనా మీరు మన అనుష ఉంది, ఎక్కడన్నా మీరు ఎన్నికలాడి మన గవర్నమెంట్ పరంగా ఏదైనా గవర్నమెంట్ నుంచి వెళ్ళి మీకు ఏదైనా యూనిఫామ్స్ కోసం కానీ ఇంకా ఇతరత్ర అవసరాల కోసం ఏమైనా గవర్నమెంట్ ఏదైనా ఉంటే అటువంటిది ఉంటే చెప్పండి. నేను జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి మీకు ఇస్తాను. అది నా బాధ్యత. మా దగ్గర వచ్చే బాధ్యత, మాట్లాడుకునే బాధ్యత మీది. ఎందుకంటే పిల్లలు చేశాక 100 పనులు ఉంటాయి. వాళ్ళు అనుకుంటారు మా సర్పంచ్.